వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెద్దలు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన పార్టీ రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గ సమన్వయకర్తలు, శాసనసభ్యులు, అలాగే ఎమ్మెల్సీలు, రీజనల్ కోఆర్డినేటర్లు, పార్టీ పెద్దలందరూ కూడా అందరి సమక్షంలో కూడా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి సంవత్సర కాలంలో వారి వైఫల్యాల్ని, వాళ్ళు ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్ని, చేసినటువంటి మోసాల్ని, వీటన్నిటిని కూడా ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలన్నటువంటి ఉద్దేశంతో పార్టీ ఒక కార్యక్రమాన్ని రూపొందించింది. ఈ కార్యక్రమం ద్వారా ప్రజలందరినీ కూడా కలిసి వారికి గతంలో ప్రభుత్వం ఏదైతే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏదైతే అధికారంలోకి రావడానికి ఇచ్చినటువంటి హామీలు, ఆ హామీల్ని ఏ రకంగా విస్మరించారు, ఏ రకంగా వారు ప్రజల్ని మోసం చేశారు, వీటన్నిటిని కూడా వారి దృష్టికి తీసుకెళ్లేటువంటి దానికి, గుర్తు చేసేటువంటి దానికి బాబు షూరిటీ మోసం గ్యారంటీ ఈ పేరుతో ఒక ఆరు వారాల కార్యక్రమాన్ని పార్టీ రూపొందించడం జరిగింది. నిన్న జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన వారు ఈ కార్యక్రమం ప్రజల్లోకి ఏ రకంగా తీసుకెళ్ళాలి, ఏ రకంగా ప్రజలకి వాటిని అన్నింటిని గుర్తు చేయాలి, ఏ రకంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఏదైతే సహజంగా తెలుగుదేశం పార్టీకి వారి మిత్రపక్షాలకి అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు మేనిఫెస్టో అనేటువంటిది మనం అమలు చే అసలు పెట్టా అసలు ప్రకటించామా, అసలు మేనిఫెస్టో అనేటువంటిది ఉందా లేదా అనేటువంటిది సహజంగా చంద్రబాబు నాయుడు గారు మర్చిపోతుంటారు. గతంలో కూడా మీకు తెలుసు, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు వారు ఎన్నికల్లో ఇచ్చినటువంటి మేనిఫెస్టోని వారి వెబ్సైట్ నుంచి డిలీట్ చేస్తారు. ఏదైతే వారి పార్టీ వెబ్సైట్స్లోంచి కానీ లేకపోతే మిగిలినటువంటి వాళ్ళ లింకుల్లో కానీ అన్నింటిలో కూడా డిలీట్ చేసేయడం, ప్రజలు మర్చిపోతారని చెప్పి వారు అనుకోవడం, ఇది సహజంగా వారికి ఉన్నటువంటి సహజ సిద్ధమైనటువంటి ఆలోచనలు. అందుకనే దాన్ని రీకాలింగ్ చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టోను గుర్తు చేస్తూ అనేటువంటి స్లోగన్తో ఒక క్యూఆర్ కోడ్ని కూడా ప్రజల్లోకి తీసుకొని వెళ్ళి ఈ క్యూఆర్ కోడ్ ద్వారా స్కాన్ చేసి, ఎందుకంటే టెక్నాలజీ టెక్నాలజీ అని చెప్పి మాట్లాడేటువంటి చంద్రబాబు నాయుడు గారు, మరి మేము కూడా అదే టెక్నాలజీని యూజ్ చేసి క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే వారు రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవై నాలుగులో సారీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి మేనిఫెస్టోని ప్రజలందరూ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు.